క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. నిరీక్షణతో బలం వస్తుంది. దేవుని శక్తి పొందుకునేది వేగంగా కదలటం ద్వారా కాదు, నెమ్మదిగా వెళ్ళడం ద్వారా సాధించబడుతుంది. యెషయా గ్రంథము నలభయో అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటో వచనము. నీకు తెలియలేదా? నీవు వినలేదా? బూదిగంతమును సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగుజేయువాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుదురు. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఆయాసం అనేది అంతులేని బాధ్యతల యొక్క ఉప ఉత్పత్తి. అయితే ఇది కాదు మన తండ్రికి కావలసింది. అతను పూర్తిగా భిన్నమైన జీవన విధానాన్ని అందిస్తాడు మరియు అతన్ని వెంబడించే వారికి నూతన శక్తిని ఇస్తాడు. దేవుని కొరకు కనిపెట్టు వారికి ఆయన మానవతీతమైన శక్తి ఇస్తానని వాగ్దానం చేయబడింది. వాస్తవానికి ఇది యవ్వనస్తుల సహజ బలాన్ని మరియు ఓర్పును అధిగమిస్తుందని బైబిల్ చెప్తోంది. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. మనము అనుకున్న దానికి విరుద్ధంగా ఈ శక్తి ప్రాప్యత వేగంగా కదలడం ద్వారా రాదు, నెమ్మదిగా వెళ్ళడం ద్వారా సాధించబడుతుంది. దేవునిపై దృష్టి పెట్టడానికి, ఆయన దిశను వెతకడానికి మరియు అతను మనల్ని ఏమి చేయమని పిలుస్తున్నాడో దాన్ని సాధించడానికి అతని శక్తిని పొందుకోవడానికి సమయాన్ని వెచ్చించండి. పడిపోయిన మానవుని ద్వారా దేవుడు ఆశించేది ఎలా సాధించగలడు అనేదానికి భూసంబంధమైన వివరణ లేదు. ఆయన ఆత్మ శక్తివంతమైన మరియు ఉల్లాసకరమైన గాలి వంటిది. అది పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము ఐదో వచనము. మరోసారి మనము అలసిపోయే దశలో ఉన్నప్పుడు ప్రభువుపై దృష్టి పెట్టడానికి కొంత సమయం కేటాయించాలి. మనము అతని అడుగుల్లో నడుస్తున్నామా, లేదా మనము మన స్వంతంగా ముందుకు వెళ్తున్నామా?
మన వేగాన్ని అతనితో సమలేఖనము చేయాలి. అతను మనకు కావలసినప్పుడు విశ్రాంతి తీసుకోవడానికి సమయాన్ని వెచ్చించాలి మరియు అతని చిత్తానుసారంగా విధేయతతో నడిచే వారికి అతను అందించే శక్తిని ఉచితంగా పొందుకోవాలి. అట్టి కృప, ధన్యత దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్.